వలసల జిల్లాగా పేరుగాంచిన ప్రకాశం జిల్లా మొదటి నుంచి అభివృద్ధిలో వెనుకంజలో ఉంది. పేరుకే ప్రకాశం జిల్లా, వాస్తవానికి అంతా అంధకారం అనేలా జిల్లా యొక్క స్వరూపం ఉంది. అయితే కేంద్ర బడ్జెట్లో ప్రకాశం జిల్లాను వెనుకబడ్డ ప్రాంతంగా ప్రస్తావించడం కొంతవరకు ఆ జిల్లా వాసుల్లో కొత్త ఆశలు రేకెత్తిస్తోంది. ప్రకాశం జిల్లాను వెనుకబడ్డ జిల్లాగా గుర్తించి నిధులు కేటాయిస్తారా లేదా అనేది చర్చనీయాంశంగా మారింది. ప్రకాశం జిల్లాగా ఏర్పడ్డ నాటి నుంచి వెనకబడ్డ ప్రాంతంలానే ఉందని వాదనలు వినిపిస్తున్నాయి. ప్రధానంగా ప్రకాశం జిల్లాలో గ్రానైట్ పరిశ్రమ ఉంది. అది కూడా ఓ చిన్న గ్రామంలో ఉండటంతో దానిని సంపద జిల్లాగా గుర్తించడం జిల్లా వాసులకు శాపంగా మారుతుందనే చర్చ ఉంది. ఈ జిల్లాలో విద్య, ఉపాధి, వైద్యం కోసం ఇతర జిల్లాలకు వలస వెళ్తుంటారు జిల్లావాసులు.
రాయలసీమ జిల్లాలతో పాటు వెనకబడిన జిల్లాగా గుర్తించి ప్రత్యేక ప్యాకేజీని ఇస్తామని చెప్పి బడ్జెట్లో ప్రకటించడం అనేటువంటిది హర్షణీయం. ప్రకాశం జిల్లా వెనకబాటు జిల్లాగా గుర్తించి ప్రత్యేక నిధులు ఇచ్చి జిల్లా అభివృద్ధికి తోడ్పడాలని సిపిఎం పార్టీగా కూడా గత 4-5 సంవత్సరాల నుంచి దఫాల వారీగా పోరాటం కూడా ఈ జిల్లాలో చేయటం అనేటువంటిది జరిగింది. ఆర్థికంగా, సామాజికంగా, పారిశ్రామికంగా వెనకబడినటువంటి ప్రకాశం జిల్లా నిరుద్యోగ సమస్య కూడా ఇక్కడ ఎక్కువగా ఉంది. పరిశ్రమలు అనేటువంటి లేవు. ఉపాధి కోసం విజయవాడ, హైదరాబాదు, బెంగళూరు లాంటి ప్రాంతాలకి కూలి పనులకు కూడా వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఈ జిల్లాలో వలసలు ఎక్కువగా ఉన్నాయి. అటువంటి పరిస్థితుల్లో ప్రత్యేకమైనటువంటి నిధులు కేటాయించి జిల్లా అభివృద్ధికి, జిల్లాలో పరిశ్రమలు ఏర్పాటు చేసేదానికి, ఉపాధి పెంపుదలకు రాష్ట్ర ప్రభుత్వం కూడా కృషి చేయాలని, ప్రకాశం జిల్లా అభివృద్ధికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అత్యధిక ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం. రాయలసీమ జిల్లా
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రకాశం జిల్లాను వెనుకబడ్డ ప్రాంతంగా గుర్తించి జిల్లా అభివృద్ధికి దోహదపడాలని జిల్లాలో ఎప్పటినుంచో పెద్ద ఎత్తున ఉద్యమాలు జరుగుతూనే ఉన్నాయి. వీటికి అనుగుణంగా 2014 బడ్జెట్లో ప్రకాశం జిల్లా అభివృద్ధికి సాయం చేస్తామని కేంద్రం హామీ ఇచ్చింది. అయితే 2014 నుంచి 2018 వరకు మూడేళ్ల కాలానికి 50 కోట్ల రూపాయలను మాత్రమే కేటాయించింది. అనంతరం వాటిని కూడా వెనక్కు తీసుకోవడం చర్చకు దారితీసింది. ప్రస్తుతం 2024 బడ్జెట్లో రాయలసీమ, ఉత్తరాంధ్రతో పాటు ప్రకాశం జిల్లాను కూడా వెనకబడ్డ ప్రాంతంగా గుర్తించి ఆ జిల్లా అభివృద్ధికి సహకరిస్తామని కేంద్రం చెప్పడంతో ప్రకాశం జిల్లా వాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అయితే వెనుకబడిన ప్రాంతాల ప్రస్తావన వచ్చినప్పుడు మాత్రమే జిల్లా పేరును ప్రస్తావించి వదిలేయకుండా నిధులు కేటాయించి డెవలప్ చేయాలని జిల్లా వాసులు కోరుతున్నారు. జిల్లాలో ఉన్న నిమ్స్ ఇండస్ట్రియల్ కారిడార్ డెవలప్మెంట్కు అయినా సాయం చేస్తే వెనుకబాటును తగ్గించే అవకాశం ఉంటుందని భావిస్తున్నారు.
ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి కొన్ని చర్యలు తీసుకుంటామని ఈ బడ్జెట్లో ప్రస్తావన చేశారు. నేరుగా బడ్జెట్లో ప్రస్తావన చేయడం అనేది స్వాగతించాల్సిన విషయం. అయితే ప్రకాశం జిల్లాలో వెనుకబడిన ప్రాంతంగా గుర్తించమని చాలా రోజుల నుంచి ఆందోళన జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ప్రకాశం జిల్లాని వెనుకబడిన జిల్లాగా ప్రాంతంగా గుర్తిస్తామని అనౌన్స్ చేశారు. అయితే ప్రత్యేకించి ఎంత నిధులు కేటాయిస్తారనేది అక్కడ స్పష్టత లేదు. రేపు పూర్తి వివరాలు వస్తే కానీ మనకు అర్థం కావు. ఏమైనా వెనుకబడిన ప్రాంతంగా గుర్తించడం అనేది స్వాగతించాల్సిన విషయం. అయితే ఈ పాటికే కేంద్ర ప్రభుత్వం యొక్క బాధ్యతలు కొన్ని ప్రాజెక్టులు ఉన్నాయి. నిమ్జు కనిగిరి, అట్లాగే నడికుడి శ్రీకాళహస్తి రైల్వే లైను, దొనకొండ పారిశ్రామిక కారిడారు, అట్లాగే ఎయిర్పోర్టు, ఈ విషయాలన్నీ కేంద్ర ప్రభుత్వం యొక్క సహాయంతోనే గ్రాంట్స్తోనే పూర్తి చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ వీటి పట్ల ఎంత నిధులు కేటాయించారనేది స్పష్టత వచ్చిన తర్వాత కూడా మనం చెప్పలేము. ఏమైనా వచ్చిన నిధుల్లో కానీ అట్లాగే రావాల్సిన నిధుల్లో కానీ వీటికి ప్రాధాన్యతలకు కేటాయించి అభివృద్ధి చేస్తే పరిష్కారం కావడానికి అవకాశం ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి.